మూడు రోజుల పర్యటన కోసం మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తన సొంత గడ్డ పులివెందులలో అడుగుపెట్టారు. ప్రజా దర్బార్ లాంటిది నిర్వహించారు ఎంపీ అవినాష్ రెడ్డి గారితో కలిసి. ఆ కార్యక్రమానికి భారీగా జనం హాజరయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అడుగుపెట్టిన దగ్గర నుండి రాత్రి పొద్దుపోయే వరకు కూడా విపరీతమైన జనం. వివిధ సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేందుకు జనం వచ్చారు. ప్రధానంగా వాళ్ళ వాళ్ళలో రైతులు కనీసం గిట్టుబాటు ధర లేక ఏ విధంగా సీనికాయలు, ఏ విధంగా అరటికాయలు నష్టపోతూ ఉన్నాం, ఏ విధంగా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నాం, ప్రభుత్వ మద్దతు కనీసం లేదు అన్న దగ్గర నుంచి మీరున్నప్పుడు సంక్షేమ పథకాలు పార్టీలు కూడా చూడకుండా అందించే వాళ్ళు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులమని, వైసీపీ కార్యకర్తలమని, ఆ కుటుంబాలమని మమ్మల్ని అడుగడుగున ఇబ్బంది పెడుతూ ఉన్నారు అని చెప్పి ఇటువంటి సమస్యలన్నీ జగన్ ముందు అయితే ఏకరువు పెట్టారు. జనం భారీగా హాజరయ్యారు. సో ప్రతిదీ కూడా జగన్ ఆలకించి విని కొన్ని పక్కన వాళ్ళకు నోట్ చేసుకోమని చెప్పి, అండ్ జనం అయితే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి, సో వాళ్ళ సమస్య చెప్పాలి, లేకుంటే ఒక ఫోటో దిగాలి, లేకుంటే ఒక పలకరింపు ఉండాలి అని ఆ క్యూ లైన్లలో నిలబడుకున్న వాళ్ళకు ఈ రోజు లాంటి చోట్ల అయితే పొద్దున్న నిలబడితే సాయంత్రం వరకు అయినా కనుక ఆ క్యూ లైన్లో మన ఏమంటారు మన వంతు వస్తుంది, మన కోట వస్తుంది అని చెప్పి ఏమంటారు నమ్మకం లేని పరిస్థితి. అంటే అంత జనం హాజరయ్యారు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బిజీ బిజీగా ఉండబోతున్నారు. కొన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకా ఏమంటారు అరటి రైతులను పరామర్శించబోతూ ఉన్నారు, ఆ పంటను నష్టాన్ని స్వయాన తను పరిశీలించబోతూ ఉన్నారు. మధుర పులివెందుల జెడ్పీటీసీ అప్పుడు టీడీపీ వాళ్ళ చేతిలో దాడికి గురైన తీవ్రంగా గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స తీసుకుని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వేల్పుల వేల్పుల రాము అంటారు, వేల్పుల రామలింగారెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి తనను పరామర్శించబోతూ ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రం జనాన్ని కలవబోతూ ఉన్నారు. మొత్తం మీద అయితే జగన్ గారు అడుగుపెట్టిన దగ్గర నుంచి ప్రతి చోట కూడా జగన్ నినాదాలతో సొంత ప్రాంతం అయితే మారుమోగుతుంది. విపరీతమైన జనం. అఫ్కోర్స్ ఎప్పుడు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనం ఎగబడుతూ ఉంటారు. ఈసారి ఎందుకో ఆ జనం మరింత ఎక్కువ కనిపిస్తూ ఉన్నట్లు ఆ విజువల్స్ అయితే అసలు రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి ఆ విజువల్స్లో జగన్ నినాదాలు అయితే.